జై శ్రీరామ్.
జై శ్రీరామ్. SREE ABHAYANJANEYA SWAMI జ్యోతిష వాస్తు నిలయానికి స్వాగతం. నా పేరు రవిప్రకాష్. ఈరోజు కార్యక్రమంలో SREE ABHAYANJANEYA SWAMI సంపూర్ణ వాస్తులో భాగంగా వీధి పోట్ల గురించి తెలుసుకుందాం. వాస్తవానికి అనేక రకాల వీధి పోట్లు ఉంటాయి. మరి ఈ వీధి పోట్లలో కొంతమంది పెద్దలు కొంతమంది వీధి పోట్లు మంచి అని, మరికొందరు చెడ్డవని చెప్తూ ఉంటారు. మరి అసలు వాస్తవం ఏమిటి? వాస్తుశాస్త్రం ఈ విధంగా చెప్తుంది, ఏ వీధి పోటు అయినా ప్రమాదకరమే, చెడ్డదే అని చెప్తుంది. ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ కనుక గమనించినట్టయితే ఇది హౌస్ అనుకోండి, ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్. ఇక్కడ అతి ప్రమాదకరమైనది ఏంటంటే సౌత్ వెస్ట్ అని చెప్పవచ్చు. తర్వాత తక్కువ ప్రభావం నార్త్, అలాగే ఆగ్నేయము, మనకి ఈస్టు ఈశాన్యం ఇలా తక్కువ పడుతూ ఉంటుంది. బాగా ప్రమాదకరమైనది ఏదంటే సౌత్ వెస్ట్. మిగతా అన్నీ కూడా హెచ్చు తగ్గులు అంటే ప్రభావం తక్కువ పడుతుంది. సౌత్ వెస్ట్లో ప్రభావం దుష్ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. మరి ఇది గనక ఈ దోష పరిహారం గనక పరిష్కరించుకోకపోయినట్టయితే అది తీవ్రమైనటువంటి దుష్ఫలితాలకి దారితీస్తుందనడంలో సందేహం లేదు. ఎందుకని ఏ వీధి పోటైనా కూడా ప్రమాదకరమే. మరి ఏ విధంగా అయితే అనారోగ్యానికి వైద్యశాస్త్రంలో మందు ఉందో అదేవిధంగా ఈ వాస్తుపరమైన లోపాలకి, హౌజ్లో ఉన్నటువంటి దోషాలకి తప్పకుండా దోష పరిహార మార్గాలు ఆ వాస్తుశాస్త్రమే తెలియజేస్తుంది. మరి ప్రేక్షకులారా, మీకు వీధి పోట్లు కనుక మీ గృహానికి ఉన్నట్లయితే మరి మంచి జ్యోతిష్య అససాముద్రిక చదువుకోని అనుభవం ఉన్న వారిని మాత్రం పిలిపించి పరిష్కార మార్గాలు తెలుసుకోండి. లేకపోతే నా నెంబరే కావాలంటే, నన్నే సంప్రదించాలంటే స్క్రోల్ అవుతున్న నెంబర్కి సంప్రదించండి. నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో ఉంటాను. ఎంత దూరమైనా కూడా వస్తాను. రవాణా ఛార్జీలు గురుదక్షిణ ఉంటుంది, గమనించండి. తప్పకుండా మీ ఇల్లు మీ గృహం సంపూర్ణంగా చూసి, అంగుళమంగళం చూసి నేను పరిష్కార మార్గాలు మీకు తెలియజేస్తానని సంపూర్ణంగా తెలియజేస్తున్నాను. నమస్తే.